నమస్కారము. రెండు వేల ఇరవై నాలుగు మేలో మేము వారణాసి వెళ్ళొద్దామని ప్లాన్ చేశాము. దీంట్లో భాగంగా అలహాబాద్ పుణ్యక్షేత్రాన్ని సందర్శిద్దాం అనుకున్నాము. అలహాబాద్ దీన్ని ఇప్పుడు ప్రస్తుతము ప్రయాగ్రాజ్గా పిలుస్తున్నారు. ఇది హిందువుల యొక్క చాలా పవిత్రమైన ప్రాంతము. పవిత్రమైన నదులైన గంగా, యమున, సరస్వతి మూడు నదులు కలిసేటువంటి ఈ ప్రాంతాన్ని, ఈ సంగమాన్ని త్రివేణి సంగమం అంటున్నారు. దీనికి చాలా ప్రాధాన్యత ఉంది. చాలా పవిత్ర కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, పితృ కార్యక్రమాలు ఇక్కడ జరుపుతుంటారు. ఈ నదిలో విహరించడం అన్నా స్నానమన్నా కూడా అదొక విచిత్రమైన అనుభూతి, పవిత్రమైన అనుభూతి. దానికై మేము రైలు దిగంగానే ఇలా సెవెంటీన్ సీటర్ మినీ బస్ మాట్లాడుకున్నాము. ఈ మినీ బస్సులో మిత్రులు, బంధువులు అందరం కలిసి నదికి వెళ్ళడానికి ప్రయత్నించాము. ఇలా నైని రైల్వే స్టేషన్ అంటే ప్రయాగకి ముందర ఉండే రైల్వే స్టేషన్లో దిగి దాదాపు ఎనిమిది కిలోమీటర్లు మినీ బస్సులో ప్రయాణించి నది ఒడ్డుకు చేరుకున్నాము. వేసవి కావటం వల్ల నీళ్లు చాలా తక్కువ ఉన్నాయి. అయినా పవిత్ర కార్యక్రమానికి సరిపోయిన ఉన్నాయి.
ఇప్పుడు ఫస్ట్ మీరు అందరూ పడవలికి సంగమానికి వెళ్ళి స్నానం ఆచరించి తడి బట్టలతో ఇక్కడికి రావాలి.
ఇక్కడ వీరు పెద్దలు చెప్పేటువంటి మాటలు వినండి. ఇది ప్రాముఖ్యత గురించి చెప్తున్నారు.
ఇక్కడ వచ్చినాక ఫస్ట్ కార్యక్రమం సంకల్పం ఆచరించాలి. సంకల్పం ఆచరించి తర్వాత రెండో పూజ ఏం జరుగుతుంది? ప్రాయశ్చిత్తం అంటే పశ్చాత్తాపం. మనుష్యం జన్మంలో మూడు దోషం. ఒకటి కాయిక దోషం, రెండోది వాచిక దోషం, మూడోది మానసిక దోషం. ఈ మూడు దోషాలు త్రివేణి సంగం దగ్గర వదిలేసి మళ్ళీ స్నానం ఆచరించి ఇంటికి వెళ్ళాలి. మూడోది కార్యక్రమం కాశీ గంగ, కాశీ గంగ అంటాము మనం. కాశీలో గంగ లేదు. కాశీలో ఏ నది? వరుణాసి. రెండు కలిపి రెండు పేరు ఏమిటి? కాశీ వారణాసి. మనం వారణాసి.
వారణాసి.
మనం గంగ ఇక్కడ పెట్టాలి త్రివేణి సంగంలో. మనం ఇక్కడ తీర్థం పట్టుకొని గంగ పూజ చేయాలి. నాలుగో కార్యక్రమం తండ్రి తల్లి లేని వాళ్ళు ఇక్కడ పిండ ప్రదానాలు చేయాలి. ప్రయాగలో విష్ణుమూర్తి నోట్లు పెట్టాలి. కాశీ క్షేత్రానికి వెళ్ళి విష్ణు కడుపులు పిండ ప్రదానం పెట్టాలి. గయా క్షేత్రానికి వెళ్ళి విష్ణు పాదం దగ్గర పిండ ప్రదానం పెట్టాలి. ఇది మూడు. నాలుగు కార్యక్రమం భార్య భర్త వచ్చిన వాళ్ళు ఇక్కడ వేణి పూజ చేస్తారు. వేణి దానం అంటే కొత్త బట్టలు కట్టుకొని భార్య భర్తలు ఇద్దరు మాల వేసుకొని బ్రహ్మముడితో ఆడవాళ్ళు భర్త గారికి పాద పూజ చేసి తొడ పైన కూర్చొని భర్త గారు జడ వేస్తారు వెంట్రుకలు. మూడు కలిపి మూడు ఎంటికలు కట్టి త్రివేణి తల్లికి దానం. దాని పేరు ఏమంటాము? వేణి దానం. ఇది నాలుగు కార్యక్రమం ఇక్కడ ప్రయాగలో చేయాలి. ఎవరికి ఏ కార్యక్రమం ఉంటే చేయించుకోండి, ఇష్టం లేదు మానచ్చు, దానికి ఏం బలవంతం లేదు, ఏం జబర్దస్తి లేదు. కానీ సింగల్ వాడు కానీ భార్యవతి వచ్చిన వాడు కానీ మూడు పూజ కంపల్సరీగా చెయ్యాలి సంకల్పం. అతను కూడా పిండ ప్రదానం ఇక్కడ ప్రయాగులు, కాశీలు, గయలు మూడు క్షేత్రం దగ్గర పెట్టాలి. నాలుగు కార్యక్రమం భార్యభర్త వచ్చిన వాళ్ళు మాత్రం వేణి పూజ వేణి దానం చెయ్యాలి. ఎవరి ఇష్టం ఉంటే చేయండి. ఇది ఇక్కడ విధానం చేయవలసింది.
ప్ర ప్రస్తుతం వేసవైనందువల్ల నీళ్లు తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ రెండు వందల వ్యక్తి దగ్గర వసూలు చేసి వీళ్ళు నది మధ్యకు తీసుకెళ్తున్నారు. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇది యమునా నది యొక్క పాయ, కొంచెం ముందుకెళ్తే గంగా నది కలుస్తుంది. ఇవి రెండు వి షేపులో కలిసిన చోట కింద అంతర్వాహినిగా సరస్వతీ నది ఉంటుంది. ఈ మూడు ఇక్కడ కలుస్తున్నాయి అనే ప్రాంతంలో భార్యాభర్తల్ని లేదా దంపతుల్ని దించి అక్కడ స్నానం చేయించి పూజా కార్యక్రమాలు జరుపుతున్నారు. దీన్నే త్రివేణి సంగమంలో స్నానము అని చెప్పచ్చు. వేసవి అయినప్పటికీ కూడా మన ప్రాంతంలో ఉన్నంత వేడి వెచ్చదనం ఇక్కడ లేకపోవటం వల్ల కొంత ప్రశాంతంగానే ఉంది. మధ్యాహ్నం అయినప్పటికీ కూడా మనం భరించగలిగినటువంటి వాతావరణమే ఇక్కడ ఉంది. ఈ నీళ్లు చూస్తే చాలా స్వచ్ఛంగానూ ఉన్నాయి, చాలా పవిత్రమైన జలము. అంతేకాకుండా ఈ నీటి మీద ప్ర పడవలో వెళ్తుంటే ఒక అనిర్వచనీయమైన ఆనందం అనేది మనకు ఉంటుంది. చూడండి, బోట్స్లో వెళ్తూ ఎంతో సరదా చేస్తున్నారు. అప్పుడప్పుడు గంగామాతకి జై చెప్తూ వాళ్ళ యొక్క భక్తి భావాల్ని కూడా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. చాలామంది వారణాసిలో గంగానది ఉంది అనుకుంటుంటారు, కానీ అక్కడ వారుణి, అసి అనే రెండు నదుల యొక్క కలయిక ద్వారా వచ్చిన నీళ్లు వారణాసిలో ఉన్నవి. ఇదే పవిత్రమైన గంగగా భావిస్తూ అన్ని రకాల అన్ని రకాల పూజలు ఇక్కడ కూడా జరుపుతుంటారు. గంగా స్నానానికి వెళ్తున్న భక్తులు గంగా మాతాకి జై, గంగా మాతాకి జై అని నినాదాలతో చాలా భక్తి పారవస్యాలతో ఈ పడవల్లో ప్రయాణిస్తున్నారు. పడవ నడిపేవాడు కూడా చాలా ఉత్సాహంగా గంగా నది యొక్క ప్రాధాన్యతను తెలుపుతూ అక్కడ ఏ విధంగా అది పవిత్రమైంది, ఎలా స్నానం చేయాలి వంటి అంశాలను కూడా చెప్తున్నారు. ఈ ఇక్కడికి అంటే ఈ సంగమ ప్రాంతానికి తీసుకురావడానికి రెండు వందలే కాకుండా అక్కడ స్నానం చేయించినందుకు కూడా ఇరవై రూపాయలుగా అడుగుతున్నారు. సరే, ఏదేమైనా ఇది వారి యొక్క బతుకు తెరువు. మనము పవిత్రంగా భావించే నదిలోకి మనల్ని తీసుకెళ్ళి క్షేమంగా వాళ్ళని మనం దరిచేరుస్తూ వాళ్ళు దానికి అర్హులు అనిపిస్తున్నారు.
ఇక్కడ కూడా కొంతమంది బేరం చేస్తుంటారు. సో ఒక రకంగా చెప్పాలంటే ఈ భక్తుల యొక్క భక్తి పారవస్యంతో వాళ్ళు బతుకుతూ, అంతేకాకుండా భక్తులకి ఆ భక్తిపరమైన అనుభూతిని మిగిల్చిన దాంట్లో వాళ్ళు భాగమవుతున్నారు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ సేవ కూడా చెప్పుకోదగ్గ సేవ కిందనే భావించాలి. ఈ త్రివేణి సంగమంలో స్నాన కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత మనకు అతి ముఖ్యమైన దేవాలయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. అలానే మాధవేశ్వరి అని శక్తిపీఠం కూడా ఉంది. వాటిని కూడా సందర్శిద్దాం. ఇక్కడ కూడా ఆంధ్ర ఆశ్రమాలు లాంటివి ఉన్నాయి. మన ప్రాంత భోజనం కూడా దొరుకుతుంది, అందుబాటులోనే ఉంది. కాకపోతే కొంచెం వెతుక్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా స్నానం పూర్తి చేసిన తర్వాత పవిత్రమైన కార్యక్రమాలైనటువంటి పూజలు, కార్యక్రమాలను జరుపుకొని తర్వాత దేవాలయాల సందర్శనకి వెళ్తుంటారు. పైగా ఈ నది యొక్క సందర్శన పూర్తి కావాలంటే ఇది ఒడ్డునే ఉండేటువంటి ఆంజనేయ స్వామి దేవాలయాన్ని కూడా సందర్శించాలని చెప్తారు. అంటే ఈ యాత్ర ఫలితము, స్నాన ఫలితము దక్కాలి అంటే తప్పనిసరిగా ఆంజనేయ స్వామిని కూడా సందర్శించుకోవాలి. ఇక్కడ మరొక శక్తిపీఠం కూడా ఉంది, దాన్ని మాధవేశ్వరి దేవాలయం అంటారు. ఈ రెంటిని కూడా ఇప్పుడు చూద్దాము.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
మళ్ళీ రావాలి. మొత్తం కుటుంబ ఫ్యామిలీకి స్వాస్థ్య ఆరోగ్యం రస్తు, దీర్ఘాయు రస్తు, ధన దాన విజయ ఐశ్వర్య కళ్యాణ రస్తు, వ్యాపార కళ్యాణ రస్తు. అమ్మ वोट का पैसा उधर देना।
త్రివేణి సంగమంలో స్నానం ఆచరించిన తర్వాత అక్కడే గట్టు మీద ఉండేటువంటి ఆంజనేయ స్వామి దేవాలయానికి వచ్చాము. ఈ దేవాలయం మీద మన త్రివర్ణ పతాకము రెపరెపలాడుతూ కనపడింది. కాబట్టి ఇక్కడ మతపరంగానే కాకుండా దేశభక్తి పరంగా కూడా చాలా గొప్ప భావనలు ఇక్కడ వ్యక్తుల్లో ఉన్నాయని మనకు స్పష్టమవుతున్నది. ఈ దేవాలయం చూడటానికి ఎలా ఉందంటే కనీసం ఏడు ఎనిమిది వందల సంవత్సరాల నాటి దేవాలయంగా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయాన్ని సందర్శించిన తర్వాతే ఈ త్రివేణి సంగమం లేదా అలహాబాద్ లేదా ప్రయాగ్రాజ్ యాత్ర పూర్తయినట్టుగా భావిస్తారు.
మంగళ శనివారాల్లో కిక్కిరిసి దేవాలయం కనబడుతుంది. ఇక్కడి ఆంజనేయ స్వామి విగ్రహము పడుకున్న స్థితిలో కనబడుతుంది. ఈ విధంగా ఇరవై అడుగుల విగ్రహము చాలా పెద్దది. ఈ దేవాలయంలోనే అంతర్భాగంగా శ్రీరామ్ జనక్ మందిర్ కూడా ఉంది. ఈ దేవాలయం సందర్శనానంతరము మాధవేశ్వరి దేవాలయము, ఇది శక్తిపీఠము. ఇది కూడా చాలా చెప్పుకోదగ్గ పవిత్రమైన ప్రాంతము. ఇది సాయంత్రం పూట ఈ విధంగా పవిత్రమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయం సందర్శించడం కూడా చాలా మనకు మంచి అనుభూతినిస్తుంది. చూడండి, భక్తులు భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజించటము, తరచుగా అమ్మవారి యొక్క నామాన్ని లేదా పేరుని జపిస్తూ ఆమెకు జై పలకటము చాలా మనకు తృప్తినిస్తుంది. ఈ దేవాలయంలోకి కూడా కెమెరాని అనుమతించరు, కానీ అందుబాటైన మేరకు మీకు చూపడానికి ప్రయత్నిస్తున్నాను. మరీ ఎక్కువగా రద్దీ లేకుండా ఒక నిజంగా చెప్పాలంటే ఒక మంచి దేవాలయం ఎట్లా ఉండాలనో అలాంటి అన్ని హంగులతో ఉంది. ఈ విధంగా దేవాలయంలోనికి ప్రవేశిస్తే ఇక్కడ క్యూ మార్గం ఉంది. ఈ క్యూలో కొద్ది దూరం ప్రయాణిస్తే లోపలికి మన గుడి లోపలికి చేరుకోవచ్చు. లోపల ఉన్న అమ్మవారిని చూడండి. మీకు చూడగానే అమ్మవారిని చూడగానే ఒక పవిత్రమైన అనుభూతి కలుగుతుంది. ఇక్కడ మన సౌత్లోలా కాకుండా దేవుళ్ళు, వాళ్ళ విగ్రహాలు, వారికి సంబంధించినటువంటి పూర్తివి మనకు పూర్తిగా అందుబాటులోనే ఉంటాయి.
ఓం నమస్తే నారాయణి, ఓం నారాయణి నమస్కామందమాన తదాశాస్తే
బాగా దగ్గర నుంచి చూడవచ్చు.
ఇలా ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం యాత్ర ముగించుకొని మా యొక్క మొదటి రోజు ప్రయాణాన్ని పూర్తి చేసుకొని నెక్స్ట్ వారణాసికి బయలుదేరాము. వారణాసిలోని అన్ని అద్భుతమైన ప్రదేశాలు, పవిత్ర ప్రదేశాలు ఈ యాత్రకు సంబంధించిన రెండవ వీడియోలో మీరు చూడగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.